శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ముప్పై రెండవ అధ్యాయము. సగన్మేరు నాయక్. ఇతని షిరిడీలో ఒక అంగన్వాడీ ఉండేది. బాబా వద్దకు వచ్చే భక్తులు సాధారణంగా ఏదో ఒక వస్తువు కొరకు ఎప్పుడు ఒక ఎప్పుడొకప్పుడు ఈ అంగడికి వెళ్ళవలసి వచ్చేది. ఒకసారి మధురాదాసు అను భక్తుడు అంగడి దగ్గరకు వెళ్ళినప్పుడు నాయక్ తదితరులు కలిసి బాబా వద్దకు వచ్చిన భక్తురాలిని గురించి చాలా చెడ్డ మాటలు మాట్లాడుకొనుచుండెను. మధురదాసు కూడా ఈ మాటలతో జతగలిపెను. ఆ తర్వాత అతడు తిరిగి ద్వారకామాయికి రాగా అతనితో బాబా, నాయక్ ఏమనుచున్నాడో, భగవంతుడిచ్చిన ఈ కాలంను సద్వినియోగపరుచుకునవలెను, కానీ కేవలం పరదూషణతో దుర్వినియోగపరచరాదు. ఇక్కడకు మంచివారితో పాటు చెడ్డవారు కూడా వచ్చుచుండెదరు. వారి గుణదోషములు నెరి అందరితో చర్చించేలా అని మందలించెను. దేవుడనగా ఎవరు? ఒక రోజున కోపర్గాం నుంచి వచ్చిన ఒక వ్యక్తి బాబాను సమీపించి తనకు గల సందేహమును సమాధానం కావాలని కోరెను. ఏమా సందేహములని అడగగా, దేవుడనగా ఎవరు, ఎట్లుండును, ఎక్కడుండును, అతన్ని చూచుటెట్లు అని చకచకా ప్రశ్నించెను. అతని మనస్తత్వం గ్రహించిన బాబా ఏమీయో మాట్లాడక ఒక భక్తుని పిలిచి బాగ్చంద్ మార్వాడి దగ్గరికి వెళ్ళి బాబాకు వంద రూపాయలు కావాలని అడిగి తీసుకురమ్మని చెప్పెను. ఆ భక్తుడు వెళ్ళి తిరిగి వచ్చి, నా దగ్గర నూరు రూపాయలు లేవు, నమస్కారములని చెప్పుము అని నాడని చెప్పెను. అప్పుడు బాబా నానా చందోర్కర్ని పిలిపించి నూరు రూపాయలు కావాలని కోరెను. నానా చందోర్కర్ ఒక చీటీ రాసి అదే బాగ్చంద్ మార్వాడి దగ్గరకు అదే భక్తునితో పంపెను. ఒక నిమిషంలో అతడు పైకెంతో తిరిగి వచ్చి నానా చందోర్కర్ చేతిలో ఉంచెను. అతడు దాన్ని బాబాకిచ్చెను. దేవుని గురించి ప్రశ్నించిన వ్యక్తిని వ్యక్తి తొందరపడుతూ పక్కనే గల దాసగణుతో, నేను అడిగిన దానికి నాకు సమాధానం చెప్పకుండా వంద రూపాయల అప్పు గురించి ప్రయత్నిస్తున్నారేమి అని అడిగాను. దాసగణు, ఇదంతా నీ కొరకే చేయుచున్నారు. బాబా కబురు పంపినచో డబ్బు లేదన్న బాగ్చంద్ను నానా చందోర్కర్కు వెంటనే ఇచ్చాను. గమనించదుగా, దేవుని గురించి తెలుసుకున్న వాళ్ళని ముందు కొంత అర్హత సంపాదించుకున్న వాళ్ళను, లేనిచో ఏమి చెప్పినను అర్థం కాదని చెప్పెను. సంసారము భయంకరము. బాబాతో సాంగత్యము జన్మజన్మల పుణ్యఫలము. అలాంటి గత జన్మ పుణ్యములచే నానా చందోర్కర్ బాబా ద్వారా అనేక విషయములను తెలుసుకున్న తర్వాత అతనికి ఈ సంసార జీవితం భయంకరమైన సముద్రం వలె తోచెను. ఆధ్యాత్మికంగా వేయు ప్రతి ముందడుగుకు సంసార జీవితం అడ్డుగా తోచెను. అనుభవం ద్వారా అతడు ఈ సత్యం గ్రహించెను. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఒకనాడు మధ్యాహ్నము బాబా ఏకాంతంగా ఉన్న సందర్భంలో బాబా, నాకు సంసార జీవితము భయంకరంగా తోచినది. సంసార బంధములందు నాకు బుద్ధి పుట్టలేదు. ఎట్లైనను నన్ను ఈ బంధం నుండి విముక్తిని చేయమని ప్రార్థించెను. ఈ మాటలు విని బాబా చిరునవ్వు నవ్వెను. నీ మాటలో కొంతవరకు సత్యమున్నది, కానీ మిగిలినదంతయు అసత్యము, అర్ధరహితము. మానవుడు జీవితంలో పొందు దుఃఖములు బాధల నుండి తప్పించుకోవలసినచో సంసారం వీడి అరణ్యంలోకి పరిగెత్తినచో తప్పునని నీ అభిప్రాయము.
కానీ అది ఒట్టి భ్రమ, అసత్యము, అసంగతము. ఎట్లందువా? నీవిక్కడకు వెళ్ళినా నీ శరీరము మనసు నీ వెంటనే ఉండును గదా, అవి నిన్ను విడవవు. నీవెక్కడ ఉన్నను అది ఏదో ఒక విధమైన సుఖ సంతోషములను కలిగించుచుండును. ప్రారబ్ధ కర్మ రూపములే సుఖదుఖములను మూలములు. వాటిని ధైర్యంతో ఓర్పుతో ఎదుర్కొని సక్రమైన పద్ధతిలో జీవితమును గడుపుటచే ఏకైక తరుణోపాయము కేవలము సంసారము వదిలినంత మాత్రమున సంతోషమును పొందలేవని చెప్పాను. ఆధ్యాత్మిక జీవితంలో నడుచు ప్రతి వారికి జీవితంలో జరుగు ఒడిదుడుకులు ఎప్పుడోకప్పుడు ఎలాంటి వై వైరాగ్యభావము కలుగును. సమస్యలను ధైర్యంతో ఎదుర్కొని నిలబడి నిలబడి నిలబడవలను. కానీ సంసారమును త్యజించుట సమంజసము కాదు. ఇదే సాయి సందేశము. పండరీపురంనకు ప్లీడరు. పండరీపురంలో దేశపాండేను ప్లీడర్ కలడు. అక్కడి సబ్ జడ్జి అయిన నూల్కర్ అనారోగ్యంతో బాధపడుచు బాబా అనుగ్రహం కొరకు కొన్ని రోజులు షిరిడీలో ఉండెను. అనారోగ్యం మందులు వాడు వాడుకొనవలనని ఫకీర్లు దగ్గరకు పోయినచో వారు ఏమి చేదరని వాగ్వివాదము జరిగెను. ఈ వివాదపు చర్చలో దేశపాండే పాలు పంచుకొను. సాయిబాబాను కూడా నిందించెను. ఇది జరిగిన చాలా సంవత్సరముల తర్వాత అతడు షిరిడీకి వచ్చెను. సాయిబాబాను దర్శించి పాదముల నుండి నమస్కరించి ఒక మూల ద్వారకామాయిలో కూర్చును. బాబా అతని వైపు తిరిగి నమస్కరించి ఒక మూల ద్వారక తిరిగి జనులంతా టక్కర్లు పాదములపై పడెదరు, దక్షిణిచ్చెదరు, కానీ చాటును నిందించెదరు అనెను. బాబా అతని తన గురించే చెప్తున్నారని సంవత్సరాలకు పూర్వం పండరీపురం కోర్టులో గల ప్లీడర్ గదిలో ఏమి జరుగుతున్నది బాబాకు ఎట్లు తెలిసినదా అని ఆశ్చర్యపడెను. షిరిడి పండరీకి మూడు వంద మైళ్ళ మూడు వందల మైళ్ళ దూరంలో ఉన్నది. ఈ మధ్య గల చరాచర వస్తు సముదాయంలేమి బాబా సర్వజ్ఞతలకు అడ్డు రాలేకపోయినవి. అతడు గ్రహించెను. మనము మంచి చేసినా చెడు చేసినా బాబా దృష్టి నుండి తప్పించుకునుట వీలు లేదని కూడా గ్రహించెను. ఈ ఈ రోజు నుంచి ఎవరికి ఎవరిని గూర్చి చెడుగా మాట్లాడరాదని, అనవసరంగా వ్యాఖ్యలతో పాల్గొనరాదని నిర్ణయించుకున్నాను. ఈ విధముగా బాబా దర్శనము అతన్ని సన్మార్గమున పెట్టెను. దీక్షా కాలంలో బాబా తన వద్దకు వచ్చే భక్తుల్లో వారి వారి స్థితిని బట్టి కొన్ని దీక్షలు ఇచ్చి ఆ దీక్షా కాలంలో వారిని అనేక విధములుగా తీర్చిదిద్దేవారు. తాత్యాకు శాశ్వత బ్రహ్మచర్య దీక్షను ఇచ్చెను. హరి సీతారాం దీక్షిత్, కాకా దీక్ష షిరిడిలో ఉండి చేయు తొమ్మిది నెలల వాన వానప్రస్థ దీక్షాకాలం విధించెను. ఈ దీక్షాకాలంలో వారిని కుటుంబ సభ్యులతో గాని ఇతర జనసమూహంతో గాని స్వేచ్ఛగా తిరగనీయలేదు. ఉపాసని బాబాకు విధించిన నాలుగు సంవత్సరాల దీక్షాకాలము ముగియక ముందే ఆయన షిరిడి విడిచి వెళ్ళిపోయాను. ఇదే విధముగా కొంతమందికి గంధ ప్రాణాయామము దీక్షాకాలము, మరికొందరికి నామ సంకీర్తన దీక్షాకాలంలో నిర్ణయించెడివారు. బాబా నిర్ణయించిన ప్రకారం ఆయన దీక్షాకాలములు గడుపువారు, ఎంతో మేలు పొందెడివారు.
కపర్దే కుమారుని ప్లేగు జబ్బు. కపర్దే భార్య తన చిన్న కుమారునితో కొన్ని రోజులు షిరిడిలో ఉండగా ఒకసారి ఆ బాలునికి ప్లేగు జ్వరం వచ్చెను. శరీరంపై బొబ్బలు లేచెను. ఆమె చాలా బాధపడి దీక్షిత్, శ్యామ మొదలైన వారితో మాట్లాడి మంచి డాక్టర్కు చూపించవలెనని ప్రయత్నించెను. కానీ షిరిడిలో ఇంగ్లీష్ వైద్యం చేయు డాక్టర్ లేనందున అతనికి తమ స్వస్థలమైన అమరావతికి తీసుకువెళ్ళుటకు ప్రయత్నించెను. ఆ స్థితిలో బాలుని అంత దూరం తీసుకువెళ్ళుటకు కూడా ధైర్యం చాలలేదు. కుమారునికి ఏమగునో అని భయపడి ఆమె కన్నీరు మున్నీరుగా ఏడ్చెను. శ్యామ ఆమె ఆమెను ఓదార్చి సాయి ఉండగా భయపడవలసిన పని లేదని చెప్పి కుమారుని తీసుకువెళ్లి బాబా పాదములపై పడవేయమని చెప్పెను. ఆ సాయంత్రం లెండిబాగ్కు వెళ్తున్న బాబా వెళ్తున్న బాబా వద్దకు ఆమె పరిగెత్తుకుని పోయి ఆయన పాదములపై పడెను. కన్నీళ్లతో బాబా పాదములను కడిగెను. దుఃఖభారంతో మాట్లాడలేక ఆమె గొంతు మూగబోయెను. బాబా పాదములపై నుంచి పైకి లేవలేకపోయెను. ఆమె స్థితిని గమనించిన బాబా ఆమె లేవనెత్తి, అమ్మా, ఆకాశం మేఘావృతమై ఉన్నది, కానీ త్వరలో మేఘములు చెదిరిపోయి ఆకాశం మామూలుగా అవును అంటూ తన కపినిని పైకెత్తి చంకలో గల కోడిగ్రుడ్డంత పేగుపక్కలను నాలుగిటిని చూపెను. అక్కడున్న వారితో నా నిజభక్తులు కోరునే కోరుకు నా నిజభక్తుల కొరకు నేను ఎట్లు బాధపడేదనో చూడుడు అని వాటిని చూపించెను. ఇతరుల బాధను తాను తాను అనుభవించి వారికి స్వస్థతను చేయ సాయి కంటే మనకి ఇంకెవరినున్నా రెండు రోజుల్లో పిల్లవాడు మామూలు ఆరోగ్యం పొందును. బాబా ఇటుకరాయి విరుగుట. వెంకుసాయి ఇచ్చిన ఇటుకరాయిని బాబా ప్రాణప్రదంగా చూసుకొనెడు వారు. పరుండునప్పుడు తల కింద ఉంచుకొనెడు వారు. కూర్చున్నప్పుడు దానిపై చేతిని వేసి పక్కనే ఉంచుకొనెడు వారు. ఆ ఇటుకరాయి తన గురుదేవుని ప్రతిరూపం అని తరచూ అంటూ ఉండేవారు. అది పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం ఆగస్టు నెల ఒక గురువారం నాడు మసీదులో లాంతర్ను బాగుచేసి మసీదును శుభ్రపరచు అబ్దుల్ ఆ ఇటుకరాయిని తన చేతిలోనే తీసుకొనగా అది కింద పడి రెండు ముక్కలైను. ఆ తర్వాత వచ్చి చూసిన సాయి చాలా బాధపడెను. ఇటుక విరుట కాదు, నా అదృష్టమే విరిగి ముక్కలైనది. ఇది నా జీవితపు తోడుగా ఇన్ని రోజులు ఉన్నది. దీనితోనే నా నేను ఆత్మసంధానం చేయుచుండెడి వాడిని. ఈ ఇటుక నా జీవితంలో సమా నా జీవితంతో సమానము. అది ఈ రోజు నన్ను విడిచినది విడిచినదని చెప్పాను. ఈ సంఘటన ద్వారా కూడా బాబా తన నిర్యాణమును నిగూఢముగా సూచించెను. షంషుద్దీన్ మియా. ఈ సంఘటన జరగక ముందుగా అనగా జూన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబా ఇస్లాం మత సాంప్రదాయాన్ని అనుసరించి మరణించుటకు ముందుగా చేయకొన్ని ఏర్పాట్లను చేసెను. ఔరంగాబాదులో గల షంషుద్దీన్ మియా అను ముస్లిం ఫకీరునకు బాబా మౌలు కావాలి న్యాస్లు జరిపించుటకు గాను రెండు వందల రూపాయలను ఒక పూలమాలను షిరిడీలో గల బడే బాబా కుమారుడు కాసిం ద్వారా పంపెను. దానితో పాటుగా తన సందేశం కూడా ఈ విధముగా పంపెను. తొమ్మిదవ నెల తొమ్మిదవ తారీఖు నాడు తాను వెలిగించిన దీపము అల్లా తీసుకుని వెళ్ళుచున్నాడు. అది అల్లా అనుగ్రహము. మరుసటి రోజు ఔరంగాబాద్ చేరి కాసింను చూచి షంషుద్దీన్ షిరిడీలో బాబా ఇచ్చిన సందేశంనంతటినీ కాసిం చెప్పక ముందుగా అతడే చెప్పెను. బాబా పంపిన పైకముతో వారు కోరిన విధముగానే బాబా పేరున పైగంబరును గూర్చి స్తోత్రగానం చేయుచుండెను. మహమ్మదీయ సాధు సత్పురుషులను ఉద్దేశించి తబలా వాయించ వాయి వాయించబడెను. పైకమంతయు ఖర్చు పెట్టి వంటలు చేసి అక్కడ వారందరికీ భోజనములు పెట్టించెను. మరుసటి దినము ఉదయం బని బనిమి బన్నేమియా అను గొప్ప ఔలియా దగ్గరకు వాళ్ళు ఇద్దరూ కలిసి వెళ్ళిరి. బనేమియా విచిత్రంగా నిలబడి ఉండెను. దగ్గరకు ఎవరు వచ్చినా అతడు అనుగ్ర అతడు ఆగ్రహించి తిట్టుచు కొట్టుచుండెడు వాడు. వారి దగ్గరకు వెళ్ళవద్దని అందు అందరూ హెచ్చరించిన షంషుద్దీన్ ధైర్యం చేసి సాయిబాబా పంపిన పూలమాలను వారి మెడలో వేసి బాబాకిచ్చెను. సందేశమును యథాతథంగా చెప్పెను. అది విన్న బనేమియా కనుల వెంట జలజల కన్నీళ్లు కారినవి. బాబా శరీరంను విడిచినందుకు ఈ మహమ్మదీయ యోగి కన్నీరు కార్చెను. తొమ్మిదవ నెల తొమ్మిదవ తారీఖు అనగా అరబీ ఉర్దూ భాషల లెక్కలలో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోను అక్టోబర్ పదిహేనవ తేదీ నాడు ఏకాదశి ఏకాదశి గడియలకు సరిపోవును ఇచ్ఛామరణము. దే దేవుడగు బాబా యొక్క ఈ చర్యలను నిగూఢంగానే ఉండుటచే ఏ ఒక్కరికి బాబా మరణించెదరన్న ఆలోచనే లేదు. అందువలన భక్తులు రాకపోకలు ద్వారకామాయిలో ఆరతులు భక్తులకు ఇచ్చు ఆశీర్వాదములు అభయములు ఊది అభయములు ఊది ప్రసాదం పంచిపెట్టుట మామూలుగానే జరుగుచున్నవి. అవి తన జీవితం గురించి ఎవరికి ఏ విధమైన అనుమానం కూడా రాకుండా బాబా చాలా జాగ్రత్త పడినారు. బాబాకు అదృశ్య దివ్యజ్యోతుల రూపంలో ఉన్న ద్వారకామాయి గురుధన్ వెంకుదాసులు తప్ప బాబా నిర్యాణ విషయము మిగిలిన వారెవరికీ తెలియదు. భక్తులందరూ బాబాను నిత్య పూజలతో సేవిస్తూ ఆరాధిస్తూ పూజిస్తూ ఆనందిస్తున్నారు. ఆగస్టు నెల దాటి సెప్టెంబర్ ప్రవేశించినది. ఊరిలో గల వర్తకులు, ఇతర ప్రాంతముల నుంచి వచ్చే వర్తకులు బాబాను వ్యాపార వృద్ధి కోసం, రెట్టింపు లాభాల కోసం ఎక్కువగా ప్రార్థిస్తూ ఉండేవారు. కేవలం ధనం కోసమే కోరుతూ పరోక్షంగా వారు పెట్టే బాధలను బాబాకు పైకి కనిపించనీయక లోపలే దాచుకునేవారు. రాత్రులందు గురుధన్ ద్వారకామాయి వెంకుసాలతో కలిసి మూర్ఖత్వంతోనూ అజ్ఞానంతోనూ తన్ను కోరికల రూపంలో బాధించే మానవుల చేష్టలను గుర్చి చర్చించేవారు.
చర్చించేవారు సాయి. కాదు, లేదు అను మాటలు సాయి వద్ద లేవు కాబట్టి ఎవరు వచ్చి ఏవి అడిగినా వారికి అర్హత లేకపోయినప్పటికీ ఎంతో కొంతైనా అనుగ్రహించక తప్పటలేదని, అలా ఎక్కువ కాలం జరుగుట సృష్టి నియమాలను ఉల్లంఘించడమే అవుతుందని, కాబట్టి ఈ సమస్య పరిష్కారం శరీరాన్ని వదిలిటేనని వారు నలుగురు నిర్ణయించారు. శారీరక ధర్మాన్ని అనుసరించి ఇప్పటికే ఎనభై మూడు సంవత్సరాలు ఈ శరీరానికి పూర్తి కాబోతున్నవి కనుక ఇక దీన్ని త్యజించక తప్పదని కూడా వారు నిర్ణయించారు. కేవలం భౌతిక భౌతిక శరీరం వదిలినా సాయి శక్తి యథాతథంగా భూమి మీద ఉండి సాయి ప్రేమతత్వాన్ని విస్తృత ప్రచారం చేయించి మానవ జాతిలోని మూర్ఖత్వాన్ని, మూఢాచారాలను, విద్వేషాలను పారద్రోలి జనులందరికీ శాంతి సౌఖ్యాలను ప్రసాదించాలని, అందుకు సాగే సాయితత్వ ప్రచారంలో మిగిలిన ముగ్గురు కూడా కలిసి మొత్తం నలుగురు రాగల ఐదు సంవత్సరముల వరకు భూమండలమంతా ప్రేమతత్వాన్ని నింపగల నింపగలందుకు నిశ్చయించుకున్నారు. అవసరాన్ని దైవ దైవ శాసనాన్ని బట్టి సాయి ఇంకో ఇంకో శరీరాన్ని కూడా పొందిన పొందవచ్చునని నిర్ణయించారు. తన ఇష్ట ప్రకారం మరణాన్ని తీసుకోగల శక్తి బాబాకు ఉంది కాబట్టి వారు అంతిమ గడియలు నిర్ణయం సృష్టించుకున్నటకు ఎదురు చూడ చూచున్నారు. అది సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్న ఆరతి జరుగుచున్నది. బొంబాయి నుండి వచ్చిన ఒక వర్తకుల గుంపు ద్వారకామాయిలో ప్రవేశించి వారిని చూడగానే బాబా మనసు కలత చెందినది. ప్రజలకు అనవ అవసరమైన ఆహార ధాన్యాలను విపరీతంగా ఖరీదు చేసి గోదాములో దాచి వచ్చారు వాళ్ళంతా. బాబాను ప్రార్థించి రెట్టింపు రేటు వచ్చినట్లుగా అనుగ్రహించమని ప్రార్థించుటకు వందల కొలది కరెన్సీ నోట్లను దక్షిణగా ఇచ్చుటకు తెచ్చారు. విషయాన్ని గ్రహించిన బాబా ఆ రోజు ఆరతి అయిన తర్వాత భక్తులకు దర్శనం లేదని అందరినీ వారించారు. వ్యాపారులు వ్యాపారులు శ్యామ నానా చందోర్కర్ సమీపించి తాము బొంబాయి నుంచి వచ్చామని, వెంటనే తిరిగి వెళ్ళిపోవాలని, దయచేసి బాబాతో ఒక్కసారి మాట్లాడే ఏర్పాటు చేయించమని ప్రార్థించగా అమాయక భక్తుడైన శ్యామ బాబా వలదని వారించినా వినకుండా బాబాను ఒప్పించి మరీ వారిని ద్వారకామాయిలోకి తీసుకువెళ్లాడు. పరిస్థితిని గమనించిన బాబా ఇక కాలం ఆసన్నమైంది అని గ్రహించి ఆ రోజు నుంచే శరీరంలో ఉష్ణశక్తిని పెంచగా పైకి జ్వరం వచ్చినట్లు అనిపించినది. భక్తులు తన్ను పెట్టే బాధలు భరించలేక ఇచ్ఛామరణాన్ని పొందదలిచి చూచువారులకు సహజ మరణంగా ఉండునట్లు చేయుటకు శరీరాన్ని సుషి శుష్కింప చేయుట కొరకు ఆహారాన్ని తీసుకోవడం మానేశారు సాయి. సాధారణంగా మానవులు అనారోగ్యంతోనూ, ప్రమాదాల వలన, వృద్ధాప్యం వలన మరణిస్తారు. కానీ సాయిదేవుడు కేవలం భక్తుల కారణంగా శరీరం నుంచి ప్రాణశక్తిని వేరు చేయవలసి వచ్చినది. ఈ విధంగా జీవితాంతం భక్తుల కోసం శ్రమ పడాల్సిన సాయి మరణాన్ని కూడా భక్తుల కోసమే కోరి పొందవలసి వచ్చినది. ఓం శాంతి శాంతి శాంతి. ముప్పై రెండవ అధ్యాయం సంపూర్ణం.